కృష్ణ యాదవ్. నేను భారతీయ కిసాన్ సంఘంలో జిల్లా విద్యుత్ శాఖలో మాకు సభ్యత్వం ఉంది. దాంట్లో నిన్న జరిగిన మీటింగ్లో వట్టెం టెంపుల్ దగ్గర భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా కమిటీ సమావేశాలు జరిగినాయి. దాంట్లో ముఖ్యంగా గో ఆధారిత పంటలు పండించాలని రైతులను నిర్ణయించుకున్నాము. దీనికి అనుగుణంగా ఈ ఫర్టిలైజర్ అనేది ఒక పెద్ద వ్యాపారం అయిపోయింది. రైతులకు లక్షల ఖర్చు వస్తుంది. దీన్ని గుర్తించి గవర్నమెంట్ వెనకటి పద్ధతిలో గో ఆధారిత గోమూత్రం ద్వారా, గోపేడ ద్వారా పంటలు పండించి రైతులు కల్తీ లేని ఆహారం పండించి ప్రజలకు గవర్నమెంట్కు సప్లై చేయాలని డిసైడ్ చేసుకున్నాము. దీనికి అనుగుణంగా మాకు ఆవులు కానీ పేడ కానీ కొంచెం సమృద్ధిగా వెనకట్లాగా దొరికేటట్టు గవర్నమెంట్ కొంచెం సదుపాయాలు కల్పించి మరియు రైతులకు అన్ని విధాలుగా గుర్తించి చేయాలని గవర్నమెంట్ వాళ్ళు మేము కోరుతున్నాం. మా భారతీయ కిసాన్ సంఘ్ నుండి మా లక్ష్యం ఏంటంటే కల్తీ లేని ఆహారాలు పండియాలని మేము అనుకుంటున్నాము. దానికి ఆవు ద్వారా సాధ్యమవుతుంది. దీని నుంచి గవర్నమెంట్ కూడా అందరికీ బాగా ప్రచారం తెచ్చి ఆ పంటలు పండించే విధంగా మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని కోరుతున్నాం.
ఇక్కడికి వచ్చినాక నా అవసరం లేదు, కానీ పిలిచారు కాబట్టి రెండు మాటలు చెప్పే ప్రయత్నం చేస్తాను. పెద్దగా ఉపన్యాసం ఇచ్చేటువంటిది ఏమీ కాదు. నేను ఎట్లాగూ తక్కువసేపే మాట్లాడాలనుకుంటున్నాను. మీకు ఆల్రెడీ 2-3 సినిమాలు అయిపోయినాయి కాబట్టి మాట్లాడుతున్నంతసేపు నా యొక్క పెదాలతో కాకుండా నా మనసుతో, నా హృదయంతో, నా ఆటలతో, నా ఆవేదనతో, నా ఆత్మ సంస్కృతితో మాట్లాడుకుందాం. మీరు కూడా మీ చెవులతో కాకుండా మీ హృదయంతోనా, మీ ఆత్మ నివేదనతోనా, మీ ఆలోచనతోనా వింటే ఆ మాట ఈ పూట పరమార్థమవుతుంది. ఇన్న నాలుగు మాటలు రేపటి మునుపటి మన సంస్కృతిని ఆధారం చేసుకుని రేపటి మన భావితరాలకు బాటలేయడానికి మన పండుగల యొక్క పరమార్థాన్ని, మన కిసాన్ సంఘ్ యొక్క అంతరార్థాన్ని ఇచ్చేటువంటి అంశాలు నాకు ఇచ్చారు. ఒకటి సంస్థాగత దినోత్సవం, భారతీయ కిసాన్ సంఘ్ యొక్క స్థాపన, సమాజంలో భారతీయ కిసాన్ సంఘ్ యొక్క అవసరం ఏంటి, ఆవశ్యకత ఏంటి అన్నప్పుడు మనిషితో పాటు 84 లక్షల జీవరాశులు ఈ ప్రకృతిలో ఈ భూమి మీద బతుకుతున్నాయి. ఒక కాకిని కొట్టండి మీరు, కాకికి పొరపాటున కాలిరిగి కింద పడ్డది, కావు కావు అని అరుస్తే 100 కాకులు వచ్చి నిన్ను చిత్రహింసలు పట్టి తరిమి కొడతాయి, గుర్తుపెట్టుకోండి. ఒక కుక్కను కొట్టండి మీరు, ఒక కుక్కను కొడితే ఆ కుక్క బావు బావు అని మొరుగుతే చుట్టూ ఉన్న కుక్కలన్నీ వచ్చి నిన్ను అక్కడి నుంచి పారిపోయేటట్లు చేస్తాయి.
వాటికి అక్షరాభ్యాసం లేదు, నేర్పించే గురువు లేడు, బోధ లేదు, డీప్గా ఉండాలనేటువంటి స్పిరిట్ లేదు, రేపటి కోసం సంపాదించాలనేటువంటి ఆశ లేదు, స్వార్థం లేదు, ఏం లేకపోయినా అవన్నీ యూనిట్గా పనిచేస్తున్నాయి. ఒక పరిశ్రమ స్థాపిస్తే అందులో ఉండేటువంటి కార్మికులు యాజమాన్యాలకు ఒక టీం ఉంటుంది, వర్కర్స్కు ఒక టీం ఉంటుంది, మిగతా మిడిల్ క్లాస్ వర్కర్స్కు ఒక టీం ఉంటుంది. వాళ్ళంతా కూడా ఒక నెల రోజుల తర్వాత, 2 నెలల తర్వాత వాళ్ళ జీతం పెరగాలి, వాళ్ళ భత్యం పెరగాలి, వాళ్ళ కుటుంబం పెరగాలి అనేటువంటి కాన్సెప్ట్తోనే ఉద్యమం చేసి లొల్లి పెట్టి వాళ్ళ మేనేజ్మెంట్ను గల్లబట్టి రోడ్డు మీదకి ఈడ్చి జీతభత్యాలు పెంచుకుంటున్నారు. ఈ సమాజంలో అనేక రకాలైనటువంటి వృత్తులు ఉన్నాయి. కండక్టర్ నుంచి, కలెక్టర్ నుంచి, అటెండర్ నుంచి ఆఫీసర్ వరకు, కలెక్టర్ వాళ్ళు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరు ఎంత సంపాదించినా వాళ్ళందరికీ ఇన్కమ్ వస్తుంది, కానీ వాళ్ళందరికీ గౌరవం లేదు. ఈ సమాజంలో గౌరవప్రదంగా బ్రతుకుతున్నటువంటి ఏకైక వ్యక్తి ఒక రైతును మాత్రమే అన్న దాత అని పిలుస్తున్నారు. కలెక్టర్ను కలెక్టర్ దాత అనరు, కండక్టర్ను కండక్టర్ దాత అనరు, సాఫ్ట్వేర్ను సాఫ్ట్వేర్ దాత అనరు. అన్నం పండించే అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి అన్నాన్ని పండించే రైతును మాత్రమే అన్నదాత అంటారు, ఇంకెవ్వడికి ఆ లేదు. ఇలాంటి రైతులను ఏకం చేయడం కోసం అంతకుముందు రైతు కూలీ సంఘాలు వచ్చినాయి, ఎర్రన్నలు వచ్చిర్రు, ఎర్రజెండా పాట పాడి మనం అట్లా ఇట్లా అంటున్నారు. కానీ ఎర్రన్నలు చైనాలో వాన పడితే భారతదేశంలో గొడుగు పడతారు. ఎక్కడ వాన పడితే అక్కడ గొడుగు పట్టారు. ఎంతసేపు విదేశీ ఈ దేశపు సంస్కృతిని.
అది మా అన్న కూడా. కానీ వాస్తవానికి మనం ఈ కార్యక్రమ నిర్వహణ చంద్రన్న గారు చెప్పినారు, స్టేట్లో కానీ జాతీయ స్థాయిలో జరిగింది డిఫరెంట్. మనకున్న పనులు, మనకున్న ఒత్తిడులు, మనకున్న సమస్యల కారణంగా ఒకరోజు కుదించబడింది. వాస్తవానికి నిన్న సాయంత్రం 4 గంటలకు ఇక్కడికి చేరుకొని రాత్రికి ఇక్కడ ఉండి పొద్దున కార్యక్రమం చేయాలన్నది సంకల్పం. దీనివల్ల జరిగేది ఏంది అని అంటే, గజేందర్ అన్న ఇవాళ ఇప్పుడు వచ్చిండు, 2 గంటలు కూర్చున్నాడు, మాట్లాడిండు, ఆయనకి ఇచ్చింది ఏదో మాట్లాడి వెళ్ళిపోయిండు అంటే ఎవరితో పరిచయాలు ఏమి ఏర్పడవు, కుటుంబ సమస్యల గురించి మాట్లాడుకునే అవకాశం దొరకదు. ఒక రాత్రికి మనం కలిసి ఉంటే మీరేం చేస్తున్నారు, మేమేం చేస్తున్నాం, మాకున్న సమస్యలు ఏంటి, మీకున్నవేంటి అనేది చర్చ జరిగి మనం ఇంకా దగ్గర అవుతాం, మమేకమైపోతాం. ఆ సమస్య ఎట్లా పరిష్కరించుకోవచ్చో మాట్లాడుకునే అవకాశం దొరుకుతుంది. దీనికోసమే భారతీయ కిసాన్ సంఘ్ జాతీయ స్థాయిలో కార్యక్రమం అట్లాగే నిర్వహించింది, రాష్ట్ర స్థాయిలో కూడా నిర్వహించింది, జిల్లాలలో జరిగేటప్పుడు కూడా అట్లే నిర్వహించాలని చెప్పేసి సూచన చేసింది. కానీ రాష్ట్ర స్థాయిలో జరిగిన కార్యక్రమం తర్వాత చర్చ జరిగితే అనేక జిల్లాల నుంచి అనేక రకాలైనటువంటి జవాబులు వచ్చినాయి. 2 రోజులు నిర్వహణ అంటే చాలా మటుకు ఇప్పుడు చంద్రన్న అయిపోయాడు, నాకు నిద్ర పట్టలేదు. వాస్తవం, ఒక కార్యక్రమం నిర్వహిస్తే ఓ పెళ్లి చేస్తున్నాడు, పెళ్లి పెద్ద, లేకపోతే ఏదో కార్యక్రమం పెట్టుకున్నాడు, పూజ పెట్టుకున్నాడు, ఆయనకు రాత్రిపూట నిద్ర రాదు, జాగారం చేస్తున్నారు, జాగారం చేస్తున్నారు. దానికోసం కాదు, రేపు ఎట్లా జరుగుతుంది అన్నది జాగారం. దేవుని కోసమో ఇంకేదో జాగారం అనేది కాదది. రేపు కార్యక్రమము నేను ఎట్లా ముగిస్తా, ఎంతమందికి చెప్పినా ఎంతమంది వస్తారు, ఏమైతుంది అనేటటువంటి సమస్య ఆ పెద్ద మనిషికి ఉంటుంది. అట్లనే ఈ పెద్ద మనిషికి కూడా ఉండేది. రాత్రి నిద్ర రాలేదు 11 గంటల వరకు. సంఖ్య చూస్తే 104 వస్తే ఇప్పుడు సంతోషమైంది. మేము పొద్దున వచ్చినప్పుడు చూస్తే నేను అనుకున్నా 60కి మించదు. నేను అనుకున్నా రిజిస్టర్ చూడంగానే అనుకున్నది ఏంటంటే 60కి ఏం మించదు, 60 లోపు. కానీ భారతీయ కిసాన్ సంఘ్ ఆ వేదిక పరిచయం ఏం చేస్తుంది అంటే సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. చివరికి వరకు వచ్చే వరకు సంపూర్ణం చేస్తుంది. కాబట్టి రాత్రి ఇక్కడ ఉండే వీలు లేదు, మేమంతా పొద్దున్నే.
అధికారికి కాకపోతే ఎందుకు కాలేదో మనం అడుగుతాం. అప్పుడు ఇంకేమన్నా ఆ నెలలో ఏమైనా కొత్త సమస్య వస్తే ఆ సమస్యని ఆ అధికారికి ఇచ్చి మనం రిసీవ్ తీసుకొని రావడం జరుగుతుంది. మనం చేయాల్సిన పని గ్రామ స్థాయిలో ఇది అన్నట్టు. అప్పుడు అప్పటికి కూడా ఆ పని కాలేదనుకో, అప్పుడు మనకేంటంటే మనకు ఒక వేదిక ఉంది, మండల కమిటీ. ఆ మండల కమిటీ ఉడక నెలకు ఒక రోజు సమావేశం అవుతుంది. ఆ సమావేశంలో ఈ గ్రామంలో వచ్చిన పెండింగ్ సమస్య ఏదైతే ఉందో ఆ మండల కమిటీకి గ్రామ అధ్యక్ష కార్యదర్శులు తీసుకొని వెళ్ళాలి. అక్కడ తీసుకువెళ్ళినప్పుడు ఆ మండల సమావేశంలో చర్చ జరుగుతుంది. చర్చ జరిగి ఏ గ్రామం నుంచి ఎన్ని సమస్యలు వచ్చినాయనేది అక్కడ చర్చించి ఆ సమస్యలన్నింటినీ మళ్ళా మండల లెటర్ ప్యాడ్ మీద ఆ సమస్యను రాసి మళ్ళా సంబంధిత అధికారులకు ఎవరెవరికి ఎంఆర్ఓకి వచ్చిందా, విద్యుత్ ఏఈ గారికి వచ్చిందా సమస్య అనేటివి రాసి అక్కడ కూడా వారు మండల కమిటీ వాళ్ళు సమర్పించడం జరుగుతుంది. అక్కడ పని అయితేనేమో ఓకే, అక్కడ కూడా కాలేదంటే దాన్ని మళ్ళా రిపీట్గా ఎందుకు కాలేదో వారు అడుగుతారు. అయితే వాళ్ళు కూడా ధన్యవాదాలు చెప్తారు. కానీ ఎడల మళ్ళీ నెలకు ఒకసారి జిల్లా సమావేశం ఉంటుంది. ఆ జిల్లా సమావేశానికి మండల అధ్యక్ష కార్యదర్శులు తీసుకువెళ్తారు. ఆ మండల అధ్యక్ష కార్యదర్శులు తీసుకువెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ ఒక జిల్లా సమావేశంలో అన్ని మండలాల నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులు ఉంటారు కదా, వాళ్ళు ఏ మండలం నుంచి ఏ సమస్యలు వచ్చినా వాళ్ళు అక్కడ జిల్లా సమావేశంలో వివరిస్తారు. వివరించినప్పుడు అక్కడ జిల్లా సమావేశంలో వచ్చిన సమస్యలన్నీ కూడా జిల్లా లెటర్ ప్యాడ్ మీద రాస్తారు. రాసి ఆ జిల్లా లెటర్ ప్యాడ్ మీద ఎవరికైతే ఇవ్వాలన్నా, కలెక్టర్కి ఇవ్వాలన్నా, లేకపోతే డీజీకి ఇవ్వాలన్నా, ఎస్సీకి ఇవ్వాలన్నా, ఎవరికి ఇవ్వాలన్నా వారికి పోయి.
అంటే రైతులే కంపెనీని ఏర్పాటు చేసుకోవడం. మనకు ఉదాహరణకు చెప్పాలంటే కూరగాయలు పండిస్తాం. కూరగాయలు పండించి మనం మార్కెట్కు తీసుకపోతే మన దగ్గర రైతు దగ్గర 10% మనకు వాళ్ళు ఏది పెనాల్టీ తీసుకుంటారు, ఛార్జ్ తీసుకుంటారు. అంటే ఒక 1000 రూపాయలు మన కూరగాయల నుంచి పైసలు వస్తే 100 రూపాయలు వాళ్ళు కట్ చేసుకుంటారు. అంటే ప్రతి 1000 రూపాయలకు మనకు 100 రూపాయలు అంటే ఎంత తక్కువ అమౌంట్ అది. ఒక 10,000 మనం కూరగాయలు వాళ్ళకి ఇచ్చినామంటే ఖచ్చితంగా 1000 రూపాయలు అతని జేబులోకి పోతాయి. ఇక్కడ ఎఫ్పిఓ ద్వారా ఏమవుతుందంటే మనం 10,000 రూపాయల కూరగాయలు ఆ మిగిలిన 1000 రూపాయలు కూడా ఎవరికి పోవు, 1000 రూపాయలు కూడా మన రైతాంగం జేబులోకి వస్తుంది. దాంతో పాటుగా మనకు వినియోగదారులు కూడా సరసమైన ధరలకు వస్తుంది. ఇంకొకటి ఈ మా మధ్యలో దళాలు సృష్టించినటువంటి కొరత ఏదైనా మన కొరత రాదు, ధరలు పెరగవు అనేది ఈ యొక్క ఎఫ్పిఓ అనేది చెప్తుంది. ఎఫ్పిఓలు ఏ విధంగా ఏర్పడాలి అనేది మీరు అడగవచ్చు. దానికంటే ముందు ఏం చేయాలంటే పిగ్ అంటారు, అంటే మనకు ఫార్మర్ ఇంటిగ్రేటెడ్ గ్రూప్స్ అంటారు వీటిని. అంటే మన గ్రామం లోపల 2 నుంచి 30 మంది గగనంగా ఒక గ్రూప్ గా తయారు కావాలి. అంటే వాళ్ళు కూరగాయలు పండిస్తుర్రా, తర్వాత పండ్లు పండిస్తుర్రా, పూలు పండిస్తుర్రా, వేరే కాటన్ ఏదైతే రైతులు ఉన్నారో ఒక 2 నుంచి 30 మంది ఒక గ్రూప్ గా ఏర్పడి ఇటువంటి అనేక ప్రతి గ్రామంలోని గ్రూపులు అన్ని కలిసి మల్టిపుల్ ఆఫ్ గ్రూప్ ఆఫ్ పిగ్గులు అంటే ఎఫ్ఐజీలు ఏవైతే మల్టిపుల్స్ అన్ని కలిస్తాయో దాన్ని మనం ఏమంటారంటే ఎఫ్పిసి అంటాం, అంటే ఫార్మర్స్ ప్రొడ్యూసింగ్ కంపెనీ అంటాం. అంటే ఇప్పుడు మనకి కంపెనీ ఎందుకు కావాల్సి వచ్చింది, ఇంతకుముందు మనకు అన్ని సహకార సంఘాలు ఉన్నాయి కదా అని చెప్పొచ్చు. కాకపోతే మీరు ఈ సహకార సంఘాలు ఏవైతే మనకు బ్యాంక్స్ కానీ, ఏఎంసీలు కానీ, డిసిఎంసీలు కానీ, సింగిల్ విండోలు ఉన్నాయి కదా, వాటికి ఏమైందంటే ఇదే చెప్పిన రుణాలు ఇచ్చేటువంటి ఒక వెసులుబాటు అనేది చాలా తక్కువగా ఉంది. వేరే బ్యాంకులు ఏవి కూడా ఎక్కువ మొత్తంలో రుణాలు ఇస్తలేవు. కానీ ఈ ఎఫ్పిఓలకు ఏం చేస్తుందంటే నాబార్డు సహకారంతో దాదాపుగా మనకు కోట్లలో మనకు ఈ రుణాలు ఇస్తుంది. దీంతో మనకు ఓన్లీ రైతు ఏం చేస్తున్నాడంటే ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ 500 నుంచి మనకు 1000 రూపాయలు ఒక్కొక్క రైతు మనకు పెట్టుబడి పెడితే ప్రతి ఒక్క రైతు కూడా షేర్ హోల్డర్సే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 300 మంది తయారయ్యారు అనుకోండి, 300 మందికి కూడా లాభం వస్తే లాభం వస్తుంది. ఒక 700 మంది తయారైతే 700 మందికి కూడా లాభం వస్తుంది. అయితే అనొచ్చు మీరు, ఇది కొత్తగా వచ్చిందా, ఎప్పుడు వచ్చింది, ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఎఫ్పిఓలు అనేది ఇప్పుడు స్టార్ట్ కాలేదు మనకు. ఎప్పుడు స్టార్ట్ అయిందంటే దాదాపుగా మనకు 2016 లోపల మనకు 2010లోనే స్టార్ట్ అయింది. 2010లో వచ్చేసి మనకి ఇక్కడ మహారాష్ట్ర నాసిక్ జిల్లా లోపల ఎఫ్పిఓ అనేది ఒక కంపెనీ ఏర్పడింది. అది.